గోమాత్రే నమః. గోవు పాదములు పితృదేవతలు, గొలుసులు తులసి దళములు, కరములు భుజంగాలు, ముఖము జష్ట, కండ్లు పరమేశ్వరుని బోలు, కండ్లు సూర్యచంద్రుని బోలు, నాలుక నవనీతమును బోలు, కొమ్ములు గోవింద రాజును బోలు, గోపురము నవరత్నమును బోలు, వెన్ను రోమములు లింగాల బోలు, పిక్కలు పిడిగంటల బోలు, డెక్కలు దేవగణంబుల బోలు, పంచకం భాగీరథీ తీర్థం, కరికామధేనువు, పొదుగు పుండరీకాక్షుని బోలు, సళ్ళు సప్త సముద్రముల బోలు, పాలు అమృతధారలను బోలు. గోమయమున శ్రీ మహాలక్ష్మి ఉంది, కడుపున శ్రీధరణీ దేవత ఉంది, బొడ్డున శ్రీకమలము ఉంది. పంచకము నుండే భాగీరథీ తీర్థము, గోమయము నుండి మహాలక్ష్మి ఉదయము తలపెట్టుకొని శ్రీరాముని భార్య సీతాదేవి, వశిష్ఠుని భార్య అరుంధతీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, గోపాలకృష్ణుని భార్య రుక్మిణీదేవి, సత్యభామ, రాధ యనమండుగురు కొలువై కూర్చుండా. కృష్ణ, ఆడవారు చేసిన పాపములు ఎట్లా పరిహారము చెందుతుందనగా మధ్యాహ్న కాలమున గోవర్ణ పఠిస్తే మహాపాతకములు పరిహారమగును. సాయంకాలము గోవర్ణ పఠిస్తే సంధ్యాలక్ష్మి ఎదురుగా వస్తుంది. అర్ధరాత్రి కాలమందు గోవర్ణ పఠిస్తే యమబాధలు ఉండవు, యమకింకర్లు రారు. వేకువజామున గోవర్ణ పఠిస్తే దేవతలు ఆలకించెదరు. నిత్యము పఠిస్తే నిత్య పాప పరిహారముందును. అంటు కలిసిన పాపము, ముట్టు కలిసిన పాపములు పరిహరించబడును. అమావాస్య నాడు గోవర్ణ పఠిస్తే 6 నెలల క్రితము చేసిన పాపము పరిహారమగును. ఏకాదశి నాడు గోవర్ణ పఠిస్తే 7 నెలల క్రితం చేసిన పాపము పరిహారమగును. భానువారము నాడు గోవర్ణ పఠిస్తే 8 నెలల క్రితం చేసిన పాపము పరిహారమును. గోవర్ణ చేసిన వనిత వచ్చింది కృష్ణ, కృష్ణ వనిత వచ్చింది, ఎట్లా వచ్చింది, ఏ విధముగా వచ్చింది అని అడుగగా గోపాలకృష్ణుడు తన పురుషుడు తన్నంపగా తన పుత్రుండు తన్నంపగా తన ఇష్ట బాంధవులు తన్నంపగా దేవేంద్రుని వస్త్రములు తెల్లగా తెల్లగా కట్టుకొని వచ్చింది కృష్ణ అనిరి. కడగండి కాళ్ళు పట్టండి, కడగండి కాళ్ళు పట్టండి భేరి, వెయ్యండి ఆసనం తాంబూలమియ్యండి, దేవలోకమున ఉంటుందో తెలుసుకొనవలెను. కోరవే అమ్మ, కోరుకోవే అమ్మ ఇస్తాను అక్క, కోరుకోవే విష్ణు భక్తురాలా కోరుకోవే. భూమి అంతా ఏలేటి రాజు రాజు కూతురిని కావలెను అని కూతురిని కావలెను. భూచక్రమంతా ఏలేటి రాజు కోడల్ని కావలెను. ముత్యాల ముత్యాల నవరత్న సొమ్ములు పెట్టి ఆరు తొట్టెల పసుపు కుంకుమలు ముడిచి అమ్మురముగా అమ్మురముగా ఐదవ తనము ఇచ్చి చల్లని చల్లని కడుపిచ్చి కోరితిని కోరితిని దేవా అనిను. చల్లని కడుపిచ్చి కోరితిని దేవా ఇస్తిని అక్క ఇంకా కోరుకోవమ్మ విష్ణు భక్తురాలా ఇంకా కోరుకోవమ్మ. తను తను అత్తగారు ఆరు తొట్టెల పువ్వులు పసుపు పసుపు కుంకుమలు ముడుచుకొని అమ్మురముగా ఐదవ తనమిచ్చి చల్లని కడిపిచ్చి కోరితిని దేవా అనెను. ఇస్తిని అక్క ఇంకా కోరుకోవమ్మ విష్ణు భక్తురాలా ఇంకా కోరుకో. తను తన తల్లి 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 ఆరు తొట్టెల పసుపు కుంకుమలు మూడు మూడు తోటల పువ్వులు ముడుచుకొని ముడుచుకొని అమ్మురముగా అమ్మురముగా ఐదవ తనముతో ముత్తైదువుగా వెలుగవందెను. ఇచ్చే ఇచ్చే ఇచ్చి ఇచ్చి చల్లని కడుపిచ్చి కోరితిని దేవా ఇస్తిని అక్క ఇంకా కోరుకోవమ్మ విష్ణు భక్తురాలా ఇంకా కోరుకోవమ్మ. కోరుకుంటే కొడుకు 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 కొడుకుగాడు ఇంటి నిండా ధాన్యము పెట్టి కొడుకంటే కొడుకుగాడు ఇంటి నిండా ధాన్యము పెట్టి అమ్మ అన్నదానము చేయమన్నవాడు అట్టి కొడుకును నాకు ఇయ్యి కృష్ణ అట్టి కొడుకుని ఇయ్యి ఇయ్యి కృష్ణ అనిరి. ఇస్తిని అక్క ఇంకా కోరుకోవమ్మ విష్ణు భక్తురాలా ఇంకా కోరుకో. గోవులను తెచ్చి దొడ్డి నిండా పెట్టి అమ్మ గోదానము చేయమన్నవాడు కొడుకు అట్టి కొడుకులను నాకు ఈ కృష్ణ అని కోరెను. కొడుకంటే కొడుకుగాడు భూమిని కొని పొంగుచూ వచ్చి అమ్మ భూదానము చేయమన్నవాడు కొడుకు కొడుకు అట్టి కొడుకులను నాకు ఈ కృష్ణ అనెను. అందలం ఎక్కి అల్లుళ్ళు వచ్చి అంచెలంచెలగా పిలిచి కోడళ్ళు వచ్చి కోరితిని దేవా కోరితిని దేవా అనెను. ఇస్తిని అక్క నీ ఇష్టమైనవన్నీ ఇస్తిని ఓ విష్ణు భక్తురాలా సంఖ్యగా సంఖ్యగా ఉండ సఖ్యం సుఖముగా సఖ్యముగా నుండవమ్మా.